పీనట్ కట్లీ చేసేసుకుందామా? ట్రస్ట్ మీ, మీరు చెప్తే గానీ తెలీదు ఇది పీనట్ కట్లీ అని. సేమ్ కాజు కట్లీ ఎలా అయితే ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చూపిస్తాను. ఒక కప్పు పల్లీల్ని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పొట్టు మొత్తం కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కడాయిలో ముప్పావు కప్పు పంచదార వేసుకొని పావు కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని లేత తీగ పాకం వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత పల్లీల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు. తర్వాత పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత చేత్తో పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్ బాల్ లాగా రావాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒక బటర్ పేపర్ పైకి వేసేసుకొని ఇలా రోల్ చేసేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసుకోవడమే, అంతే. పీనట్ కట్లీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్.